Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్ట్ రెసిపీ కమ్మనైన కోకోనట్ రైస్. కోకోనట్ రైస్ని లంచ్ బాక్స్గా కానీ ప్రసాదంగా కానీ తయారు చేసుకోవచ్చు. ఈ quick and tasty lunch box రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. ఒక కుక్కర్ పెట్టేసుకొని ఒక గ్లాస్ రైస్ వేస్తున్నాను. ఏ రైస్ అయినా పర్వాలేదు. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ వేసేసుకోవాలి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. 3 విజిల్స్ తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, రైస్ పొడి పొడిగా తయారైంది కదా. ఇందులో నుంచి ఒక 2 కప్పుల రైస్ని సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేస్తున్నాను. మీరు కావాలంటే పూర్తిగా నెయ్యినైనా వేసేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పుని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను యాడ్ చేస్తున్నానండి. మీకు ఇంగువ నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. ఇలా వేయించుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 2 కప్పుల రైస్కి 1 కప్పు కొబ్బరి తురుముని వేస్తున్నాను. పచ్చి కొబ్బరి తురుము అనమాట. కొబ్బరి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక 2 కప్పుల రైస్ని చల్లారబెట్టుకున్న రైస్ని వేసేసుకుందాం. మనం రైస్ వండుకునేటప్పుడు సాల్ట్ వేయలేదండి, అందుకే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మన ఛానల్లో 6 రకాల లంచ్ బాక్స్ రెసిపీస్ వీడియోని రీసెంట్గా అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా మొత్తం రైస్ అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చిన తర్వాత సర్వ్ చేసుకుందాం. అలా రెస్ట్ ఇవ్వడం వల్ల రైస్కి ఫ్లేవర్స్ అన్ని బట్టి రైస్ టేస్ట్ చాలా బాగుంటుందండి. 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇంకొకసారి బాగా కలిపేసుకొని లంచ్ బాక్స్లో సర్వ్ చేసుకుందాం.
Quick and tasty coconut rice మనకు రెడీ అయిపోయింది. ఈ కోకోనట్ రైస్ లంచ్ బాక్స్కే కాదండి, ఏ పూజలకైనా ఏ వ్రతాలకైనా ఈ ప్రాసెస్లో కోకోనట్ రైస్ని ప్రిపేర్ చేసి నైవేద్యంగా సమర్పించవచ్చు. చూశారు కదండి, కమ్మనైన కోకోనట్ రైస్ని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.